Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు రెసిపీ గుత్తి వంకాయ కర్రీ అండి. రాయలసీమ స్టైల్లో సూపర్ టేస్టీగా గుత్తి వంకాయ కర్రీని చేస్తున్నాను. ముందుగా వంకాయలను శుభ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వంకాయలకు ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఇలాచి, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, పల్లీలు మూడు టేబుల్ స్పూన్స్, నువ్వులు వన్ టేబుల్ స్పూన్స్, కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే చాలా బాగుంటుందండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి. పచ్చిమిర్చి మూడు, టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత టమాటాలు నాలుగు ఐదు తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర హాఫ్ టీ స్పూన్, అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టించి అందులోనే పసుపు పావు teaspoon, red chilli powder one and half teaspoon వేసుకోవాలి. ధనియాల పౌడర్ బదులు ధనియాలు వన్ టీ స్పూన్ వేసుకున్నానండి. మీకు కావాలంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వంకాయతో ఏ కర్రీ చేసినా కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా ఉంటే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వంకాయలను బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వంకాయలు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో ఆయిల్ తక్కువైతే కొద్దిగా వేసుకోండి. నాకు ఆయిల్ సరిపోయింది, అందుకే వేసుకోవటం లేదు. తర్వాత మిక్సీ పట్టించిన మసాలా పేస్ట్ని అంతా వేసి కొద్దిగా సాల్ట్ను కూడా వేసి బాగా వేయించుకోవాలి. మసాలా అడుగు అంటకూడదండి. మసాలా అడుగు అంటకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మసాలా అంతా బాగా ఉడికించుకోవాలి. చూడండి, మసాలా అంతా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు రసం తీసి వేసుకోవాలి. చింతపండు రసం తీసి వేసుకొని బాగా కలిపి కొద్దిగా వాటర్ను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ నుంచి one and half glass water వరకు వాటర్ వేసుకున్నానండి. కర్రీ అనేది కొద్దిగా పలచగా ఉండాలి. మనం కర్రీ ఉడికే కొద్దీ కర్రీ దగ్గర పడుతుంది కదా. తర్వాత కర్రీ అంతా బాగా ఉడుకుతున్నప్పుడు ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకున్న వంకాయలను కూడా వేసి రెండు నుంచి మూడు నిమిషాల వరకు మంటను హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత కర్రీ అంతా బాగా ఉడికి ఉడుకుతుంది. ఈ కర్రీ ఉడికిన తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలిపి రెండు నిమిషాలు మంటను సిమ్లో పెట్టి ఉడికించుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. ఈ కర్రీ వైట్ రైస్లో కానీ బిర్యానీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా బిర్యానీలోకి చేస్తూ ఉంటాను ఈ గుత్తి వంకాయ కర్రీని. మీరు కూడా ట్రై చేసి ఈ గుత్తి వంకాయ కూర ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని క్లిక్ చేయండి. మరొక వీడియోలో మరొక రెసిపీతో కలుద్దాం. అంతవరకు టు ఫాలో దునియా అమ్మాయి vlogs. Thanks for watching. Keep smiling. Bye.